దారిలో దోపిడీకి గురి కాబోతుంది.
తుఫాన్ బాధితుల కోసం కాకినాడ నుంచి కృష్ణపట్నం వెళ్తున్న ఇరవై టన్నుల ఆహార ధాన్యాలు దోపిడీ జరగబోతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
స్టువర్టుపురం నాగేశ్వరరావు. కొట్టే ముందు, కొట్టేసే ముందు వార్నింగ్ ఇవ్వటం నాకు అలవాటు.
కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి.
Okay sir.
Kakinada మచిలీపట్నంకి two hundred and forty two kilometres distance. మధ్యలో ట్వంటీ వన్ స్టేషన్స్, ప్రతి స్టేషన్లో పది మంది పోలీసులు, క్రాసింగ్ దగ్గర పెహరా, ప్రతి బోగిలో ఆర్పీఎఫ్ సిబ్బంది. సరుకు కొట్టేయడానికి ఉన్న ఒకే ఒక ఛాన్స్ రెండు వేల మూడు వందల మీటర్లున్న గోదావరి బ్రిడ్జ్. ఇంత సెక్యూరిటీ దాటి ఐదున్నర నిమిషాల్లో ఇరవై టన్నుల సరుకు కొట్టేయాలి.